ప్రశ్నించడమే రాజద్రోహం అన్నట్టు నడుస్తున్న విషయాన్ని మనందరం గమనిస్తూ ఉన్నాం. బయట ప్రశ్నించలేం, assemblyలో మాట్లాడడానికి కూడా అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తున్న విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ప్రశ్నించడము పక్కన పెడితే జర్నలిస్టు వాళ్ళు కనీసం వాళ్ళ వార్తను ప్రచురించడానికి కూడా హక్కు లేని విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాన్ని ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నిన్న ఉదయం ఐదు గంటలకి రేవతి గారిని, అదేవిధంగా తన్వి యాదవ్ అని ఇద్దరు మహిళా జర్నలిస్టులని ఏ విధంగా అరెస్ట్ చేశారనేది మొత్తం సమాజం అంతా గమనించాల్సిన విషయమని మనవి చేస్తూ ఉన్నాను. పొద్దున ఐదు గంటలకి దాదాపుగా పద్దెనిమిది మంది పోలీస్ డిపార్ట్మెంట్ నుండి, అందులో నలుగురు మాత్రమే మహిళలు, ఇద్దరు మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేయడానికి పద్దెనిమిది మంది పోలీస్ డిపార్ట్మెంట్ నుండి వెళ్ళి అరెస్ట్ చేసిన విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాము. అరెస్ట్ చేయడమే కాకుండా ఉదయం ఐదు గంటలకు తీసుకెళ్ళి మధ్యాహ్నం వరకు కూడా ఎక్కడ తీసుకెళ్తున్న అర్థం కాని పరిస్థితులలో భయభ్రాంతులు సృష్టించే ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసిన మహిళా జర్నలిస్టులు చేసిన తప్పేంటనేది ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఒక రైతు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఆ వార్తని టెలికాస్ట్ చేశారని ఒకే ఒక విషయంతో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేయడమే కాకుండా ఒక తీవ్రవాదిలో లేకపోతే దొంగలో ఆ విధంగా కళ్ళకు ఇట్లా పెట్టేసి గంతల్లాగా పెట్టేసి ఫోటోలు ఏ విధంగా పబ్లిష్ చేశారనేది గమనించాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడే కాదు, వీళ్ళిద్దరే కాదు, గతంలో కూడా రుణమాఫీ అయ్యిందని చెప్తున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత గ్రామమైన కొండారెడ్డిపల్లికి వెళ్ళి ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఎంక్వైరీ చేస్తున్న సందర్భంలో ఆ రోజు సరిత కానీ అదేవిధంగా విజయ కానీ ఇద్దరు వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరి మీద ఏ విధంగా దౌర్జన్యం చేశారనేది మనం అందరం గమనిస్తున్న విషయం. ఇదే కాకుండా ఇదే కాకుండా మూసీ రివర్ ఫ్రంట్ సంబంధించి మూసీ దాంట్లో దానికి బ్యూటిఫికేషన్ దాంట్లో కూడా మూసీ దాంట్లోనే ఎఫ్టీఎల్లోనే ఇల్లుంది రేవంత్ రెడ్డి గారి బ్రదర్ దాన్ని చూపించడానికి వెళ్ళిన ఇంకొక మహిళా జర్నలిస్ట్ మీద కూడా ఏ విధంగా కేసు పెట్టారనేది గమనించాల్సిన విషయం. వేదికలు ఎక్కితేనేమో assemblyలో కానీ వేదికలు ఎక్కితే మా మహిళలని కోటీశ్వరులను చేస్తున్నాం, మహిళలకి పెద్దపీట వేస్తున్నామని గొప్పలు చెప్తా ఉంటుంది ప్రభుత్వం. కానీ కనీసం ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలు చెప్తున్న దాన్ని టెలికాస్ట్ చేస్తున్న జర్నలిస్టుల మీద కూడా ఏ విధంగా దాడి జరుగుతుంది ఈ రాష్ట్రంలో అనేది మనం అందరం గమనించాల్సిన విషయం. ఇది దేశంలోనే ఢిల్లీ లెవెల్లో ఎడిటర్ సంబంధించిన వాళ్ళందరూ కూడా స్పందించిన విషయం. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి ఈ విషయం తెలుసా? లేకపోతే ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు, మరి హోంమంత్రిగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారికి మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేయమని మీరే పురమాయించారా అనేది ఈ వేదిక మీద నుండి ప్రశ్నిస్తూ ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా కపిల్ సిబాల్ గారు, ఒక సైడ్ ఏమో రాహుల్ గాంధీ గారు బీజేపీ ప్రభుత్వం మీద అసహనానికి గురవుతుంది ప్రభుత్వం మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈరోజు కపిల్ సిబాల్ గారు ఒక ట్వీట్ చేస్తున్నారు, వాళ్ళకు సంబంధించిన ఎంపీ గారే తెలంగాణ రాష్ట్రంలో మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేయడం అనేది క్షమించరాని నేరం అన్నట్టు వారు ట్వీట్ చేస్తున్నారు. ఇది ఆ ప్రభుత్వంలో ఉన్న అసహనానికి ప్రతీకగా ఈ అరెస్ట్ ఉంది అనేది కపిల్ సిబాల్ గారు ఈరోజు ట్వీట్ చేయడం జరిగింది. అక్కడున్న కపిల్ సిబాల్ గారు ప్రశ్నిస్తారు, ఇక్కడ ఇక్కడున్న ముఖ్యమంత్రి గారికి కానీ ప్రభుత్వానికి కానీ కనీసం జరుగుతున్న విషయం పట్ల కూడా స్పందించే తీరిక లేదు. మాకు అర్థమైంది ఏంటంటే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు, ఎవరు ప్రశ్నిస్తే ప్రజల తరఫున నిలబడి ఎవరు ప్రశ్నించినా కూడా వాళ్ళ మీద అరాచకంగా ఏదో ఒక రకంగా వేధించాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నది స్పష్టంగా అర్థమవుతున్న విషయం. ఈరోజు గౌరవ స్పీకర్ గారు ఈరోజు assembly లో చెప్పారు, అసహనానికి గురి కాకండి అని. కానీ అసహనానికి గురి అవుతున్నది ఎవరనేది ఇప్పటికే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంటే అసహనంతో ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారు? నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, స్ట్రెచర్ మీద నుండి స్టేచర్ నుండి స్ట్రెచర్ మీదకి, స్ట్రెచర్ నుండి మార్చరికి పోతారని మాట్లాడున్నారు. ఎవరు అసహనానికి గురవుతున్నారు, ఎవరు ఫ్రస్ట్రేషన్ గురవుతున్నారు, అసహనాన్ని ఆ ఫ్రస్ట్రేషన్ని ఇటు జర్నలిస్టుల మీద ఏ విధంగా చూపిస్తున్నారు అనే దానికి ఈరోజు స్పష్టమైన సంఘటన ఇది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతా ఉన్నాం, ఇందిరమ్మ పాలన అంటారు, సోనియా గాంధీ గారు అధ్యక్ష నాయకత్వంలో అంటారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి మహిళా జర్నలిస్టులు రాస్తున్న రాస్తున్న వార్తలను కూడా భరించలేని అసహనం మీ మీరు బయట పెడుతున్న విషయాన్ని ఈ సంఘటన ద్వారా నిరూప నిరూపమవుతుంది. ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో జరుగుతున్న మీడియా ప్రతినిధుల మీద, not only మహిళా జర్నలిస్టులు, మీడియా మీద మీడియా జర్నలిస్టుల మీద జరుగుతున్న ఈ తతంగం ఏదైతే ఉందో మీ అసహనం పరాకాష్ఠకు చేరిందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడే assembly లో కూడా చూస్తున్నాం, జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఏంది, ఏ విధంగా జరిగిందనేది మీరు అని మాట్లాడినా కూడా నువ్వు అని మాట్లాడమనే మాటను ఈరోజు వింటూ ఉన్నాం. కనీసం మాట్లాడుతుంటే వినే స్థితిలో కూడా ఈ ప్రభుత్వం లేదు. ప్రతిపక్షం ఏం మాట్లాడుతుందని వినడానికి కూడా సిద్ధంగా లేరు. బయట జరుగుతున్న తంతే ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటాం, దాన్ని కూడా వినడానికి ఈరోజు సిద్ధంగా లేరు. ఎవరు మాట్లాడినా ఏదో ఒక రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మహిళా జర్నలిస్టుల అరెస్టుని మరొకసారి మనస్ఫూర్తిగా ఖండిస్తూ ఉన్నాం.